అదేవిధంగా రేపు పద్దెనిమిదవ తేదీ అనగా గురువారం ఉదయం పది గంటలకు మరి ఎంపీ శ్రీకృష్ణ దేవరాయలు గారు పల్నాడు జిల్లా ఎంపీగా, అదేవిధంగా నరసరావుపేట అసెంబ్లీ సెగ్మెంటు మరి ఎమ్మెల్యేగా చదలవాడ అరవింద బాబు నామినేషన్ ప్రక్రియ దాఖలు చేయడానికి మరి ఉదయం పది గంటలకు ముహూర్తం ఖరారు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి మేమిద్దరం కూడా ఉమ్మడి అభ్యర్థులుగా టీడీపీ, జనసేన, బీజేపీ అభ్యర్థులుగా నామినేషన్కి వెళ్తున్నాం కాబట్టి ఈ కార్యక్రమానికి జనసేన నాయకులు జులానీ గారు, అదేవిధంగా బీజేపీ నాయకులు రామకృష్ణ గారు, మరి టీడీపీ నాయకులు పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరయ్యి వేలాదిగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా అందరూ కూడా ఎంపీ గారికి, ఎమ్మెల్యే గారికి ఇద్దరికి కూడా దీవెనలు అందించి మరి శుభాశీస్సులు అందజేయమని ప్రార్థిస్తూ ఉన్నాము. అదేవిధంగా ఈ కార్యక్రమం ఉదయం పది గంటలకు గుంటూరు రోడ్డు రంగాబొమ్మ దగ్గర నుంచి మల్లమ్మ సెంటర్లో గుండా ఆర్డీ బాబు దగ్గరికి జరుగును. మరి వేలాదిగా కార్యకర్తలు, నాయకులు పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయమని కోరుతూ ఉన్నాము. అదేవిధంగా టీడీపీ నాయకులు, మహాశక్తి మహిళలు, జనసేన నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఈ కార్యక్రమాల్లో వేలాదిగా పాల్గొని జయప్రదం చేస్తున్నారు కాబట్టి మరి మీడియా సోదరులకు, ప్రజలందరూ కూడా తెలియజేయటం అయినది. అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయ ఘన విజయం సాధించమని మేమందరం కూడా కోరుకుంటున్నాం.